అమూల్య విశ్వ విషయం బయటపెట్టిన చందు, ప్రేమను ఇరికించాలని చూసిన శ్రీవల్లి చెంప పగలగొట్టిన రామరాజు. ఇంతకు ఏం జరిగింది అసలు? అమూల్య విశ్వ విషయం చందు బయటపెడితే ప్రేమను ఇరికించాలని శ్రీవల్లి అనుకోవడమేంటి? మరి రామరాజు శ్రీవల్లిని కొట్టడమేంటి? అంటే అమూల్య విషయం మొత్తం బయట పెట్టిందా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా అందరూ పార్కుకి వెళ్ళారు కదా, ఎవరికి తెలియకుండా అందరూ వెళ్ళినా కానీ అందరూ కూడా ఒక చోట కలుసుకుంటారు. అలాగే విశ్వ అమూల్య కూడా ఒక చోట కలుసుకుని హ్యాపీగా సంతోషంగా అప్పటి వరకు ముసుగేసుకుని ఉన్న అమూల్య కాస్త ఎవరూ చూడర్లే అన్న ఉద్దేశంతో ముసుగు తీసుకుని మాత్రం తిరుగుతూ ఉంటుంది. అది చూసిన వల్లి తెగ టెన్షన్ పడుతూ అక్కడి నుంచి వాళ్ళను తీసుకువెళ్ళిపోయే ప్రయత్నం చాలా గట్టిగానే చేస్తుంది. చివరాఖరికి వారిని కనిపించకుండా కవర్ చేసినా గానీ చివరి క్షణంలో ఊపిరి తీసినంతగా చందు చూసేస్తాడు. చూసి అలా స్టన్ అయిపోతాడు. ఈ ప్రేమ, నర్మద, సాగర్, ధీరజ్ వీళ్ళు వెళ్ళిపోతారు కానీ చందు మాత్రం వాళ్ళని అలానే చూస్తూ ఉండిపోతాడు. వాళ్ళని అలానే చూస్తూ ఉండిపోయేసరికి ఇంకా ఇక్కడ వల్లి కూడా చూసేశాడు బా, ఇప్పుడు ఏమంటాడో ఏం చేస్తాడో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. టెన్షన్ పడుతూ ఉండేసరికి అక్కడ ఏం మాట్లాడు. ఇంటికి రావడంతోటే ఇంకా ఇంట్లో హాల్లోనే అమూల్య ఇంటికి వచ్చేసరికి అమూల్య అంటూ గట్టిగా పిలుస్తాడు. పిలిచేసరికి ఏంటన్నయ్య అని చెప్పాను కానీ చెంప పగలగొడతాడు అమూల్యదైతే. ఏమైందిరా, అదేం తప్పు చేసిందని దాన్ని కొడుతున్నావు అంటూ వేదవతి అనేసరికి ఈలోపు రామరాజు ఇంటికి రానే వస్తాడు. అది ఏం తప్పు చేసిందా చెప్పవే, ఇప్పటి వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళొచ్చావు, ఎవరితో తిరిగొచ్చావు అని చెప్పాను గానీ పెద్దోడా ఏంటా మాటలు అని చెప్పనేసరికి అవును నాన్న, ఇది ఇప్పటి వరకు ఎవరితో వెళ్ళొచ్చిందో తెలుసా, ఎక్కడికి వెళ్ళొచ్చిందో తెలుసా, ఇది పార్కులో ఉంది అని చెప్పాను గానీ ఏంటన్నయ్య ఏమంటున్నావు, పార్కుకి చెల్లి రావడం ఏంటి అని చెప్పి సాగరు ఇటు ధీరజ్ అనేసరికి అవును పార్కుకి వచ్చింది, ఇది ఎవరితో వచ్చిందో తెలుసా నాన్న, హా విశ్వగాడితోటి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇంకా అమూల్య అయితే. ఏంటి విశ్వక్తో వచ్చిందా అని చెప్పాను కానీ అవును నాన్న, ఆ విశ్వగాడితో ఎక్క ఎకలు పకపకలు, వాడిని పట్టుకుని రాసుకుని పూసుకుని తిరుగుతుంది. అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం నడుస్తుంది, ఏం జరుగుతుంది, అసలు నువ్వు ఆ విశ్వగాడితో మాట్లాడవలసిన అవసరం ఏంటి ఉంది అమూల్య, విశ్వక్కి నీకు ఎలా సంబంధం, అసలు ఎలా మాటలు కలిశాయి? విశ్వకు కుటుంబం గురించి నీకు తెలుసు కదా, ఎదిరింటి వాళ్ళు ప్రతి క్షణం నాన్నను అవమానిస్తూ ఉంటారు, ప్రతి క్షణం నాన్నని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఏ రకంగా అవకాశం దొరుకుతుందా, ఏ రకంగా నాన్నని అవమానించాలా అని చూసే వాళ్లతో నువ్వు మాట్లాడడం ఏంటి? అసలు ఆ విశ్వగాడితో నువ్వు మాట్లాడవలసిన అవసరం ఏముంది అని చెప్పి ఇంకా చందు అడిగేసరికి, ఏంటమూల్య ఏం మాట్లాడవేంటి, నిజంగానే ఆ విశ్వక్తో తిరుగుతున్నావా అని చెప్పనేసరికి, లేదమ్మా అని చెప్పాను. కానీ ఏంటి లేదా, మరి నేను చూశాను కదా, నా కళ్ళు పోయాయా ఏంటి అని చెప్పనేసరికి, ఆ రోజు కూడా బండి మీద వెళ్ళడం నేను చూశానండి, ఇంటికి వచ్చాక నిలదీసి అడిగితే నేను కాదు, నేను వెళ్ళలేదు అంటూ చెప్పుకొచ్చింది. ఆ రోజు నేను చూసింది నిజమే, ఈ రోజు పెద్ద అబ్బాయి చూసింది నిజమే అయితేని అని చెప్పనేసరికి, నా కల్లారా నేను చూశానమ్మా, విశ్వక్తో నవ్వుతూ మాట్లాడుతుంది. ఇంకా నేను నేను చెప్పినా కూడా నమ్మదు అంటే ఫోటో తీద్దును అక్కడే నేను, కానీ ఇన్ని అబద్ధాలు ఆడుతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పాను. కానీ లేదన్నయ్య నేను నిజంగా వెళ్ళలేదు అనగానే, అబద్ధం చెప్పొద్దు అమూల్య, నేనేమీ చిన్నపిల్లోడిని కాదు, ఒకరిని చూసి ఒకరిని చూడలేదు అని అనుకోవడానికి. నేను చూసింది నిన్నే, విశ్వక్తో నువ్వు మాట్లాడడం చూశాను, నిజం ఒప్పుకో అంటూ చెయ్యెత్తేసరికి అవునన్నయ్య అవును అని చెప్పనేసరికి, అసలు ఆ విశ్వక్తో నువ్వు మాట్లాడవలసిన అవసరం ఏముంది, విశ్వక్తో నీకేంటి సంబంధం, వాడితో నువ్వెప్పటి నుంచి మాట్లాడుతున్నావు, వాడితో కలిసి పార్కుకి వెళ్ళడం ఏంటి, అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందా, ప్రతి క్షణం అవమానించే వాళ్ళతోట నువ్వు మాట్లాడుతున్నావు, వాడు ధీరజ్ని ఎంతలా కొట్టాడో నీకు తెలీదా, ప్రాణం తీసేంతలా కొట్టాడు, ప్రేమను పెళ్లి చేసుకున్నాడని ఒకే ఒక్క కారణం చేత. నాన్నను ఎంతలా అవమానించాడు, ప్రతి క్షణం ప్రతి ఏ విషయం దొరుకుతుందా అని గొడవలు చేయడానికి చూస్తారు. మొన్నటికి మొన్న ప్రేమ నగల గురించి కూడా వాళ్ళత్త ఏ రకంగా మాట్లాడిందో చూసావు కదా. ఇన్ని చూసి ఇన్ని గొడవలు జరుగుతున్నాయని తెలిసి కూడా నువ్వింకా ఆ ఇంటి వ్యక్తితో విశ్వగాడితో క్లోజ్గా ఉండవలసిన అవసరం ఏంటి, వాడిని కానీ నువ్వు ప్రేమిస్తున్నావా ఏంటి అని చెప్పనేసరికి, అది అన్నయ్య అని చెప్పాను. కానీ అసలు మీ ఇద్దరికి రాయబారం ఎవరు నడిపారు, నువ్వు విశ్వగాడితో మాట్లాడడం ఎవరు కల్పించారు, నీ అంతట నువ్వే నీ అంతట నువ్వే వాడి దగ్గరికి వెళ్ళావా, లేక వాడు నీ దగ్గరికి వచ్చి మాట్లాడా, లేక మీ ఇద్దరికి మధ్య ఎవరైనా రాయబారం నడిపారా చెప్పు అని చెప్పనేసరికి, అది అది అంటూ ఇంకా వల్లి వంక చూ చూపించేసరికి, ఏంటి ప్రేమ నువ్వేనా నువ్వేనా మీ అన్నయ్యనికి అమూల్యకు పెళ్లి చేయాలని ప్లాన్ చేసావా ఏంటి, అంటే నువ్వు ఈ ఇంటికి కోడలుగా వచ్చావు కాబట్టి అమూల్యను ఆ ఇంటికి కోడలుగా పంపించాలనుకుంటున్నావా అని చెప్పి ఇంకా వల్లి కాస్త తన మీదకి ఎక్కడికి వస్తు ఎక్కడ వస్తుందో అని చెప్పి ప్రేమ మీదకు నెట్టేస్తుంది. ఏం మాట్లాడుతున్నావక్క? నేను మా అన్నయ్యతో అమూల్య పెళ్లి చేయాలని అనుకోవడం ఏంటి? అమూల్య మా అన్నయ్య ప్రేమించుకుంటున్నారన్న విషయం ఇప్పుడు చందుబావ గారు చెప్పేంత వరకు నాకు తెలియనే తెలియదు. కానీ నువ్వేంటి నన్నిరికిస్తున్నావు అని చెప్పనేసరికి, అచ్చు బాబోయ్, నీకు తప్ప ఎవరికి అవకాశం ఉంది? మీ అన్నయ్య గురించి నువ్వే చెప్పాలి కదా. మీ అన్నయ్య గురించి నువ్వే గొప్పగా చెప్తేనే కదా అమూల్య మీ అన్నయ్య మంచివాడు అని అనుకుని అమూల్య మీ అన్నయ్యని ప్రేమిస్తుందేమో. అమ్మ బాబోయ్, ఎన్ని అబద్ధాలు ఆడుతున్నావు ప్రేమ అని చెప్పాను. కానీ చూడు వల్లి అక్క, నాకు కోపం తెప్పించుకో, అర్థమవుతుందా? నేను అమూల్యకేమీ చెప్పలేదు. వాడు ఎలాంటి వాడో ఇక్కడ అందరితో పాటు నాకు కూడా తెలుసు. నేను వాడితోనే ఇరవై సంవత్సరాలు పెరిగాను. వాడు అంత మూర్ఖుడు ఎవడూ లేడు. వాడికి కోపం వస్తే ఏం చేస్తాడో కూడా వాడికే తెలీదు. అలాంటి వాణ్ణి అమూల్య జీవితంలో అమూల్యకు జత చెయ్యాలని నేనెందుకు అనుకుంటాను? నేను ఇంటికి వచ్చినా సంతోషంగా ఉన్నానేమో గాని ఆ ఇంటికి అమూల్య వెళ్తే సంతోషంగా ఉండదు. మా అమ్మ ప్రతి క్షణం మా అత్తతోటి మా నాన్నతోటి పడుతున్న మాటలు చాలు. మరొక ఆడపిల్లని తెలిసి తెలిసి వాడి జీవితంలోకి నేను పంపించను అని చెప్పనేసరికి, అజ్జు బాబోయ్, అబద్ధాలు కూడా ఆడుతున్నావా ప్రేమ? నీకు తప్ప ఇంకా ఎవరికి అవకాశం ఉంటుంది? నువ్వు మీ పుట్టింటి వాళ్ళ మీద ప్రేమతోనే కదా, మీ అన్నయ్య మీద ప్రేమతోనే కదా అమూల్యకిచ్చి పెళ్లి చేయాలి అనుకున్నావు. చెప్పు ప్రేమ, అబద్ధం చెప్పకు. దేవుడు లాంటి మామయ్య గారి ముందు అబద్ధం చెప్తున్నావా అని చెప్పనేసరికి, నువ్వాగొదినా అంటూ ఇంకా ధీరజ్ అంటాడు. ఏంటి ప్రేమ, నువ్వేనా ఇదంతాను? రెండు కుటుంబాలు ఒకటవ్వాలి అని కోరుకున్నావు, ఈ రకంగానైనా ఒకటవ్వాలని కోరుకున్నావు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు ధీరజ్? అసలు నువ్వేం మాట్లాడుతున్నావో అర్థముందా? రెండు కుటుంబాలు ఒకటవ్వాలన్న కోరిక నాకుంది. ఎందుకంటే నాతో పాటు అత్తయ్యకు కూడా పుట్టింటి వాళ్ళు ప్రేమ దక్కాలి అనుకున్నానే తప్ప అమూల్య జీవితాన్ని నాశనం చేయాలని నేను అనుకోవడం లేదు. జరిగిన విషయాలన్నీ మనసులో పెట్టుకుని నువ్వు నా మీద నింద మోపొద్దు వల్లి అక్క, అర్థమవుతుందా అని చెప్పనేసరికి, అచ్చు బాబోయ్, నేనేం నింద మోపుతున్నాను ప్రేమ? నేనేం నింద మోపుతున్నాను? నేనేమీ అబద్ధం చెప్పడం లేదు, నిజమే చెప్తున్నాను అని చెప్పనేసరికి ఆపండి అంటూ రామరాజు కాస్త అంటాడు. చెప్పు అమూల్య, నీకు విశ్వకు అసలు పరిచయం ఎలా ఏర్పడింది? నీ అంతట నువ్వే విశ్వక్తో మాట్లాడావా, లేక విశ్వక్కొచ్చి నీతో మాట్లాడా? విశ్వక్కొచ్చి నీతో మాట్లాడితే నువ్వు మాట్లాడావా? అసలు ఏం జరిగింది చెప్పు అమూల్య. నిన్ను తప్పు పడడం లేదు, నీ వయసు అలాంటిది. అసలు ఏం జరిగిందో చెప్పు, ఎవరు నీ మధ్యన ఇదంతా నడిపించారో చెప్పు అనగాని, చెప్పకూడదు చెప్పకూడదు అని చెప్పాను. కానీ వల్లి వదిన అని చెప్పనేసరికి వల్లియా, వల్లి ఏం చేసింది అనగానే, అది ఒకరోజు నేను వల్లి వదిన గుడికి వెళ్ళాం నాన్న, అక్కడే విశ్వకొచ్చి నాతో మాట్లాడి నాకు ప్రపోజ్ చేశాడు. నేను వెంటనే మా నాన్నకు చెప్తాను, నీ ప్రాణం తీస్తాను అంటూ నేను ఎంతో ఆవేశంగా ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చేసరికి వల్లి వదిన నా వెనకాలే పరుగు పరుగున వచ్చింది. వచ్చి, ఏంటమూల్య, తను నీకు ప్రపోజ్ చేస్తే నువ్వు అలా రిజెక్ట్ చేసి వచ్చేయడమేంటి? తను ఎంత కాదనుకున్నా నీ బావ కదా, రెండు కుటుంబాలు ఒకటవుతాయేమో మీ పెళ్లితోని, విశ్వక్తో మాట్లాడొచ్చు కదా, విశ్వక్కు మంచివాళ్లాగే అనిపిస్తున్నాడు అంటూ విశ్వక్ మీద నాకు చెప్పుకొచ్చింది. రెండు కుటుంబాలు ఒకటవుతాయి అన్న ఉద్దేశం ఎప్పుడైతే ఉందో అప్పుడే నాకు విశ్వక్ని ప్రేమిస్తే నిజంగానే రెండు కుటుంబాలు ఒకటవుతాయేమోనన్న ఆలోచన వచ్చింది. ఆ తర్వాత అమ్మ, నువ్వు నన్ను బండి మీద చూసావు కదా, బండి మీద చూసినప్పుడు కూడా నేను ఇంటికి ఆ డ్రెస్ మీదే వచ్చాను. కానీ వల్లి వదినే మీ మాటలు విన్నదో ఏంటో నాకు తెలియదు కానీ వెనక డోర్ నుంచి పరుగు పరుగున వచ్చి నా చున్నీ మార్చింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా వల్లి షాక్ అవుతుంది. ఏంటి వల్లి, ఏంటిదంతా అంటే విశ్వకి అమూల్యకి పెళ్లి చేయాలని నువ్వు కోరుకుంటున్నావా? నువ్వు కోరుకుంటూ మరి ప్రేమనెందుకు ఇందులో ఇరికిస్తున్నావు? ప్రేమకు వాళ్ళ అన్నయ్య ఎలాంటి వాడో తెలుసు, తెలిసి తెలిసి ప్రేమ అలాంటి పిచ్చి పనైతే చేయదు. మరి నువ్వు తప్పు చేసి నీ పేరెక్కడ బయట పడిపోతుందన్న భయంతోనే ప్రేమ పేరు చెప్పావా? చెప్పు వల్లి అని చెప్పనేసరికి అచ్చి బాబోయ్ మామయ్య గారండి అని చెప్పాను కానీ చెప్పు వల్లి, ఇంకేం చెప్పింది ప్రేమ అమూల్య అని చెప్పాను కానీ ఇప్పుడే కాదు నాన్న, ఇంతకు ముందు జాత బతుకమ్మ పండగ రోజు కూడా నన్ను వల్లి వదిన తీసుకెళ్లి ఒక చోట నిలబెడితేనే అక్కడికి కూడా వచ్చి ఆ రోజు నా చెయ్యి పట్టుకున్నాడు, ఆ రోజు చిన్నన్నయ్య కూడా కొట్టాడు అని చెప్పి మాట్లాడేసరికి ఆ రోజు కూడా నన్ను అక్కడికి వల్లి వదినే తీసుకువెళ్ళింది. ఇందులో ప్రేమ వదినకి ఏ సంబంధం లేదు. ప్రేమ వదినే ఒక్కసారి ఇలా నన్ను బయటికి వల్లి వదిన పంపిస్తుంటేనే ప్రేమ వదిన ఆపి ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి అని అడిగింది. అడిగేసరికి ఇలా వల్లి వదిన పంపించింది అనేసరికి ఏం అవసరం లేదు లోపలికి వెళ్ళమని ప్రేమ వదినే నన్ను లోపలికి పంపించింది. వల్లి వదినే వెళ్తేనే వెళ్ళాను తప్ప నా అంతట నేనుగా విశ్వక్ దగ్గరికి వెళ్ళలేదు, విశ్వక్తో మాట్లాడలేదు. విశ్వక్ నాతో మొదటిసారి మాట్లాడినప్పుడే చెంప పగలగొట్టినంతగా సమాధానం చెప్పాను. రెండోసారి నాకు వాడు ప్రపోజ్ చేసినప్పుడు మీకు చెప్దామని అనుకున్నాను, కానీ వల్లి వదిన ఆపడం వల్లే ఆగాను నాన్న అంటూ మొత్తం విషయం అంతా పోసగుచ్చినట్టుగా చెప్తుంది ఇంకా అమూల్య అయితే. చెప్పేసేసరికి రామరాజు వల్లి చెంప పగలగొడతాడు. అసలు ఏమనుకుంటున్నావు? ఇంటి పెద్ద కోడల్ని పెద్ద కోడల్ని అంటూ మాట్లాడితే ప్రతి విషయంలోనూ కలగ చేసుకుంటావు కదా. మరి ఇంటి ఆడపడుచుని ఆ ఇంటికి పంపిస్తే ఆ ఇంట్లో సంతోషంగా ఉంటుందో ఉండదో అనేది కూడా నీకు ఆలోచన లేదా? అసలు నువ్వు వాళ్ళ దగ్గర నుంచి ఏం ఆశించిదంతా చేశావు? భద్రావతి నీతో ఏం మాట్లాడింది? భద్రావతి నీకేం మాటలు చెప్పి ఆ ఇంటి విశ్వగాడితో అమూల్య మాట్లాడేటట్టు చెయ్యమంది? నేను రెండు మూడు సార్లు బయటే నువ్వు తిరుగుతూ ఉండడం, వాళ్ళు ఆ టెర్రస్ మీద నుంచి చూడడం నేను గమనించాను. ఎందుకో అకస్మాత్తుగా అలా వచ్చారేమో అనుకున్నానే తప్ప ఇప్పుడు ఆలోచిస్తుంటే అంతా పకడ్బందీగా ప్లాన్ ప్రకారమే చేశారని అనిపిస్తుంది. కావాలనే నువ్వు ఏదో ప్లాన్ చేశావు. ఏంటి వల్లి, ఏంటిదంతా? అంటే నా కూతురు జీవితాన్ని వాళ్ళతో చేతులు కలిపి నాశనం చేసేద్దామనుకుంటున్నావా అని చెప్పాను. కానీ అచ్చి బాబోయ్, అలా కాదు మామయ్య గారండి, భద్రావతి గారు నాతో మాట్లాడిన మాట నిజమే. రెండు కుటుంబాలు ఒకటవుతాయి అన్న ఉద్దేశంతోనే నేను అమూల్యకు విశ్వకు పెళ్లి చేయడానికి, ప్రేమకు కలపడానికి సహాయం చేశానే తప్ప అంతకు మించి ఏమీ లేదండి అని చెప్పనేసరికి, అంతకు మించి ఏమీ లేదా? ఆ భద్రావతి ఏం మాయమాటలు చెప్పిందేంటి నిన్ను మనసు మార్చడానికి? అయినా నీకైనా బుద్ధి జ్ఞానం లేదా? ఈ ఇంటి ఆడపడుచు నా ఇంటికి పంపిస్తే ఎలా ఉంటుందో ఏంటో కొంచెమైనా ఆలోచన లేదా? ఆ ఇంట్లో ఉన్న రేవతి నోరే తెరవనివ్వరు వాళ్ళు. అలాంటిది రామరాజు కూతురు నా ఇంట్లో సంతోషంగా కాపురం చేయనిస్తారా? నా కూతురు నా ఇంట్లో బ్రతకనిస్తారా? ఆ ఇంటి నుంచి ఇంటికి వచ్చిన ఇద్దరు ఆడవాళ్ళు సంతోషంగానే ఉన్నారు. ఏమ్మా ప్రేమ, నువ్వు ఇంట్లో అడుగు పెట్టినందుకు బాధపడుతున్నావా అని చెప్పనేసరికి, లేదు మావయ్య, నేనేమీ ఇంట్లో కోడలుగా అడుగు పెట్టినందుకు ఎలాంటి బాధ పడడం లేదు, సంతోషంగా ఉన్నాను. పైగా అత్త కూడా నన్ను కూతుర్లా చూసుకుంటుంది. మరి ఇంక నాకెందుకు బాధ అనగానే, మరి నువ్వు బుజ్జమ్మ అని చెప్పాను కానీ నేను సంతోషంగానే ఉన్నానండి అని చెప్పాను. కానీ వీళ్ళు ఇంత ధైర్యంగా చెప్పారు కదా, ఒక్కసారి నా ఇల్ నా కూతురు ఆ ఇంటి కోడలుగా ఆ ఇంట్లో అడుగు పెడితే ఈ మాట చెప్పడానికి కూడా అవకాశం ఉండదు. వాళ్ళు కావాలనే పగపట్టి నీ ద్వారా అమూల్యను ట్రాప్ చేశారు. నన్ను ప్రతి క్షణం నరకయాతన అనుభవించేటట్టు చేయడం కోసం, నాకు అసలు నిద్ర లేకుండా నిద్రలేని రాత్రులు గడపాలి అన్న ఉద్దేశంతోనే వాళ్ళు ఇదంతా ప్లాన్ చేశారు. అది నీకు అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నారు అని చెప్పనగానే, నీకు ఏం అర్థమవుతుంది అసలు? నా కూతురు గురించి నిన్నెవడు ఆలోచించమన్నాడు? నా కూతురు గురించి నువ్వు ఆలోచించవలసిన అవసరం నీకేముంది? నీకు సంబంధం లేని విషయం, నీకు అసలు అవసరమే లేదు. నా కూతురు భవిష్యత్తు నేను చూసుకోగలను. నువ్వు నా కూతురు గురించి ఆలోచించి నా కూతురు జీవితాన్ని నాశనం చేయనవసరం లేదు. నీకు ఇదే చెప్తున్నాను వల్లి, ఇంకొకసారి ఇంటి పెద్ద కోడల్ని అంటూ ప్రతి విషయంలో కలగ చేసుకుని ప్రతి దాంట్లో గొడవ పెట్టడానికి చూస్తే మాత్రం అస్సలు ఊరుకోను. ఈరోజు పెద్దోడు చూశాడు కాబట్టి సరిపోయింది, లేదంటే వాడు అమూల్యకు మాయమాటలు చెప్పి అమూల్యను పెళ్లి చేసుకుంటే అమూల్య జీవితం ఏమవ్వాలి? ప్రేమానికి అలాగే ధీరజ్ మాయమాటలు చెప్పే పెళ్లి చేసుకుని ఇంట్లో అడుగు పెట్టించాడు కదా అని నువ్వు అనుకోవచ్చు. ఇంట్లో అడుగు పెట్టినా మహారాణిలానే ఉంటుంది ప్రేమ. కానీ ఆ ఇంట్లో అడుగు పెట్టిన నా కూతురు మాత్రం మహారాణిలా కాదు. ఆ ఇల్లు ఒక రాక్షస వనం లాంటిది. ఆ నా కూతురు ఆ ఇంట్లో అడుగు పెడితే ప్రతి క్షణం ముళ్ళ మీద నడిచినట్టుగానే ఉంటుంది అని చెప్పి ఇంకా రామరాజు అయితే గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. నీకు ఇదే చివరిసారి చెప్తున్నాను, ఎదిరింటి వాళ్ళతో నువ్వు మాట్లాడినట్టు కానీ, ఎదిరింటి వాళ్ళతో ఏదైనా సంబంధాలు కలిపినట్టు కానీ, మంతనాలు జరిపినట్టు కానీ నాకు తెలిస్తే మాత్రం నిన్ను నిర్దాక్షిణంగా బయటకు గెంటేస్తాను. ఇప్పటికే నువ్వు చేసిన పనికి నిన్ను ఇంట్లోంచి బయటకు గెంటేయాలి. కానీ ఆ భద్రావతి నీకేదో మాయ మాటలు చెప్పిందని నాకు అర్థమవుతుంది. నువ్వు అమాయకురాలు కాబట్టి తన మాయ మాటలకు లొంగిపోయి విశ్వకి అమూల్యకు ప్రేమ రాయబారం కలిపావు. కానీ అమూల్య రెండు కుటుంబాలు ఒకటవుతాయి, ప్రేమకు ఇటు బుజ్జమ్మకు పుట్టిల్లు దొరుకుతుంది. రెండు కుటుంబాలను ఒకటి చేస్తే నాన్నకు అవమానాలు జరగకుండా ఉంటాయి కదా అని ఆలోచించినట్టుంది నా చిన్న కూతురు. ఎప్పటికీ అలా జరగదమ్మా అమూల్య. వాళ్ళసలు నన్ను ఎప్పటికీ ఒక పనివాడిలానే చూస్తున్నారే తప్ప ఆ ఇంటి అల్లుడిగా ఎప్పటికీ చూడరు. ఆ ఇంటి పెద్ద ఆయనే చనిపోయారు, ఆ కక్షే నా మీద పెంచుకున్నారు. వాళ్ళు మారతారు అని నువ్వు అనుకోవడం నీ భ్రమ. ఎప్పటికీ వాళ్ళలో మార్పు రాదు. రాక్షసులు ఎవరో ఎక్కడో ఉంటారనుకోవద్దు, మన కళ్ళ ముందే ఉన్నారు. ప్రతి క్షణం తప్పులు చేస్తూ ప్రతి క్షణం ఏదో ఒక రకంగా మనల్ని తప్పు పడతారు. మొన్నటికి మొన్న నర్మద విషయంలో ఆ సేనాపతి భద్రావతి ఎంత పెద్ద పొరపాటు చేశారు. అటు తిరిగి ఇటు తిరిగి ప్రేమే వాళ్ళని పట్టించింది అంటూ మాట్లాడారు. అంటే వాళ్ళు తప్పులు చెయ్యొచ్చు, మనం నీతి న్యాయం అనుకుంటూ ముందుకు వెళ్ళడం మనది తప్పు అంటున్నారు. అది తప్పు చేసినా పై చేయి మాదే అనుకునే రకం వాళ్ళు, మనమేమో తప్పే చేయకూడదు అనుకునే కుటుంబం మంది. అర్థం చేసుకోమ్మా అమూల్య అని చెప్పనేసరికి ఇంకెప్పుడు మాట్లాడను నాన్న, నేను ఇంకెప్పుడు విశ్వక్తో మాట్లాడను అనగానే, మాట్లాడొద్దమ్మా, మాట్లాడితే నీకు భవిష్యత్తు ఉండదు, నీతో పాటు మన కుటుంబం మొత్తానికి అంధకారమే కనబడుతుంది, అది గుర్తుపెట్టుకో, నీ మీదే పంచప్రాణాలు పెట్టుకున్నాము అంటూ ఇంకా రామరాజు కాస్త అమూల్యను అమూల్యకు చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా ప్రేమ ఇటు వల్లి, ప్రేమ ఇటు నర్మదైతే, ఓహో ఎన్ని రోజులు టెన్షన్ పడి ఇదంతా చేసింది ఇందుకోసమక్క, అంటే అమూల్యకు విశ్వకు పెళ్లి కుదిర్చేద్దామనుకున్నావా? నాకు తెలిసి భద్రావతి గారు నీకు డబ్బాసేదో చూపించుంటారు, నీకు ఎంతో కొంత డబ్బిచ్చుంటారు. ఆ డబ్బుకు ఆశపడి నువ్వు మీ అమ్మ కలిసి ఇదంతా చేశారనుకుంటా కదా.
నీ అంతట నువ్వు ఇలాంటి పనులు చేయవను నాకు తెలుసు. ఈ మధ్య మీ అమ్మ కూడా ఇక్కడికి ఎక్కువగా వస్తుంది. మీ అమ్మ కూడా నీతో మంతనాలు చేస్తుంది. అంటే దీని గురించేనా? మీ అమ్మ నువ్వు కలిసి ఏదో ప్లాన్ చేసుంటారు, అందుకోసమనే ఇలా చేసుంటుంది అని చెప్పి మాట్లాడేసరికి అచ్చుబాబోయ్ నేనేం కాదు అనగానే వెంటనే నర్మద చెయ్యెత్తుతుంది. ఇంకొక్కసారి నువ్వు తప్పులు చేసి మా మీదకు నెట్టాలని చూసావనుకో, ఈసారి వదిలిపెట్టేదే లేదక్క, పెద్దదానవని కూడా చూడము, చేయి చేసుకోవడానికి కూడా వెనకాడము. ఇప్పటికిప్పుడు ఎంత అబద్ధమాడావు నువ్వు. అమూల్యకు సపోర్ట్ చేస్తూ అమూల్యను విశ్వక్ని కలపడానికి నువ్వు ప్రయత్నించి ప్రేమ ఇదంతా చేసిందంటావా? ఎంత దారుణంగా మాట్లాడావక్క. ఇంత దారుణంగా నువ్వు తప్ప ఎవరూ మాట్లాడలేరక్క. నీలా నువ్వు తప్ప ఎవరూ ఉండలేరు. నువ్వు ఇంత దుర్మార్గంగా ఉన్నావేంటక్క? ఈ ఇంటికి వచ్చాక ఇలా తయారయ్యావా, లేక మీ అమ్మ చెప్పడం బట్టి చెప్పుడు మాటలు వినడం బట్టి ఇలా తయారయ్యావా? నాకే అర్థం కావట్లేదు. ఇలానే ఉంటే ఇంట్లో ఎక్కువ కాలం ఉండడం చాలా కష్టం. ఎందుకంటే మామయ్యకు అబద్ధం నచ్చదు, మోసం చేయడం నచ్చదు, ఇలాంటి పిచ్చి పనులు చేస్తే అసలే నచ్చదు. ఎందుకంటే ఇంట్లో నేను అడుగు పెట్టినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను కదా, చిన్న తప్పు చేసినా కానీ మామయ్య ఎలా శిక్షిస్తారో అది అర్థం చేసుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండక్క. కాదు కూడదు అని ఇలాంటి పిచ్చి పనులు ఏమైనా చేసావనుకో, ఈసారి మామయ్య గారు చెప్పినట్టే ఇంటి బయటికి పంపించేస్తారు. నీ గురించి కూడా నిజాలు బయటికి వచ్చేస్తాయక్క. తర్వాత నీ ఇష్టం. నువ్వు ఇదంతా నీ కాపురం బాగుండాలని నువ్వు మొన్న మా కాళ్ళు పట్టుకున్నావు కాబట్టి నేను విషయాన్ని చెప్పకుండా తిరుపతి బాబాయికి శిక్ష వేస్తే సరేనని నోరు మూసుకుని ఊరుకున్నాను. లేదంటే ఆ రోజే నువ్వు తిరుపతి బాబాయ్ మీద నింద మోపిన రోజే నేను నిజాన్ని చెప్పేసేదాన్ని, అస్సలు వెనకాడేదాన్ని కాదు అంటూ ఇంకా ప్రేమ అనేసరికి ఇంకా వల్లి కాస్త లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా లోపలికి వెళ్ళడంతో వల్లి చెంప పగలగొడతాడు చందు. అయితే ఇదే చివరిసారి వార్నింగ్ ఇస్తున్నాను, ఇంకెప్పుడైనా ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో, నేను ఎంత సైలెంట్గా ఉంటానో అంత వైలెంట్గా మారిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది వల్లి, తర్వాత నీ ఇష్టం అని చెప్పి ఇంకా బయటికి వెళ్ళిపోతాడు. బా బా అని చెప్పి ఎంత పిలిచినా కానీ బయటికి వెళ్ళిపోయి బయట కూర్చుని ఉంటాడు. బయట కూర్చుని ఉండేసరికి ఈ లోపు ధీరజు ఇటు సాగరు ఇద్దరు వస్తారు. వచ్చేసరికి నువ్వెలా చూసావరా అన్నయ్య అని చెప్పాను కానీ మీ వల్లి వదిన హడావిడి పడుతూ అక్కడి నుంచి అందరినీ పంపేస్తుంది కదా ఏంటి అని నేను అలా చూస్తూ ఉండగానే వీళ్ళిద్దరూ నడుచుకుంటూ వస్తున్నారా.
ఒక్కసారిగా షాక్ అయ్యాను. అక్కడ ఏదైనా గొడవ చేస్తే పలానా రామరాజు గారు అబ్బాయి అంటూ గొడవ పెద్దదవుతుంది. అక్కడ ఉన్నది మన చెల్లెలు, ఆడపిల్ల జీవితం. ఆడపిల్ల నలుగురిలో నవ్వుల పాలు కాకుండా ఉండాలి అన్న ఉద్దేశంతోనే అక్కడ చూసినా అక్కడ నీకు ఏ విషయం చెప్పలేదు. అదే మీకు అక్కడ చెప్పుంటే మీరిద్దరూ వాడిని అక్కడే కొట్టి వాడి ప్రాణాలు తీసేవారు. కానీ అలా చేస్తారనే నేనంక అక్కడ ఆ విషయాన్ని చూసినా ఏం చెప్పకుండా ఇంటికి వచ్చేంత వరకు ఆగి ఇంటికి రావడంతోటే అమూల్యను నిలదీశాను. ఇప్పటికైనా నిజం తెలిసింది. లేదంటే ఎంత పెద్ద ప్రమాదంలో అమూల్య పడుండేది. ఆ విశ్వకు మాయ మాటలకు అమూల్య పెళ్లి గనక చేసుకునుంటే ఇంకేమైనా ఉందా? అమూల్య జీవితం నాశనం అయిపోయినట్టే. ఆ భద్రావతి, ఆ సే సేనాపతి ఎలాంటి వాళ్ళో తెలుసు. వాళ్ళతో పాటు ఈ విశ్వ కూడా అంత మూర్ఖుడే. అలాంటి వాడి చేతిలోకి మన చెల్లెలు జీవితం వెళ్తే ఇంకా నరకమే. నాన్న బాగానే చెప్పారు అని చెప్పాను కానీ వదిన ఇలాంటి పని చేస్తుందని అస్సలు అనుకోలేదన్నయ్య అని చెప్పాను. కానీ అదే నాకు అర్థం కావట్లేదు, వల్లి ఎందుకు ఇలాంటి పిచ్చి పని చేసింది? అసలు అమూల్య గురించి అయినా ఆలోచించాలి కదా. అమూల్య ఇంటి ఆడపడుచు, ఆడపడుచు మేలు కోరుకోవాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఇలా చేయడం ఏంటి? పైగా ఇంటికి పెద్ద కోడలనంటూ చెప్పుకొస్తుంది. ఇది ఇలాగైనా చేయడం అంటూ ఇంకా మాట్లాడేసరికి అవును అదేరా నాకు అనిపించింది, అందుకే నేను మీ వదిన్ని కొట్టాను అనగానే ఏంటి వదిని మీద చేయి చేసుకున్నావా అనగానే ఒక్కసారి దెబ్బ పడితే మళ్ళీ ఆ తప్పు చెయ్యాలంటే భయమేస్తుంది, దెబ్బ పడకుండా ఉన్నన్ని రోజులు అలానే ఉంటుంది అని చెప్పి ఇంకా చందు అనేసరికి వల్లి వదిలి మీద చేయి చేసుకున్నావా అనగానే మరి మన చెల్లెలి జీవితం జోలికి వస్తే చూస్తూ ఎలా ఊరుకుంటాను, అందుకే చేయి చేసుకున్నాను, చాలా గట్టిగానే వార్నింగ్ ఇచ్చి బయటకు వచ్చాను అనగానే అయినా మనం జాగ్రత్తగా ఉండాలి, అసలే వాడితో పీకల్లోతు ప్రేమలో ఉంది అమూల్య, ఏదో రకంగా వాడు మనసు మార్చినా మార్చేస్తాడు, జాగ్రత్తగా అమూల్యను చూసుకోవాలన్నయ్య, లేదంటే చాలా పెద్ద ప్రమాదమే ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. నాన్న చెప్పినట్టుగా అమూల్యను పెళ్లి చేసుకుని ఆ ఇంట్లో చిత్రహింసలు పెట్టడమే వాళ్ళ ప్లాన్ అయితే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పనేసరికి మనం ఎందుకున్నామరా, మన చెల్లెల్ని చూసుకోవడానికి కదా, ఏదో జరిగిన తర్వాత బాధపడే కంటే జరగకముందే బాధపడడం మంచిది, తొందరపడడం మంచిది అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా అనుకుంటారు. అచ్చు బాబోయ్ బావేంటి ఇలా మాట్లాడుతున్నాడు, ఇప్పుడు మళ్ళీ వాళ్ళేమో పది లక్షలు అంటారు, వీళ్ళేమో ఇలా విషయం బయటపడిపోయింది, ఇప్పుడు వీళ్ళిద్దరూ ఇంకా మాట్లాడుకోరా అంటూ ఇంకా వల్లి అనుకునేసరికి ఇంక ఏం మాట్లాడకుండా సైలెంట్ అయిపోతారు. మరి ఇక్కడ జరిగిన విషయం అంతా కూడా అమూల్య విశ్వకు చెప్తుందా, లేక వల్లియే భద్రావతి వాళ్ళకి కానీ వాళ్ళ అమ్మ వాళ్ళకి కానీ చెప్తుందా? నిజంగా అమూల్యకు విశ్వకు బ్రేకప్ అయిపోయినట్టేనా? ఇలా ఇంట్లో తెలిస్తే వల్లి పరిస్థితి ఏమవుతుంది? ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.